ఓం అస్మద్గురుభ్యో నమః. వేద విజ్ఞానం సామాన్య జనులకు అందుబాటులో ఉన్నట్లుగా త్రికాలజ్ఞులైన మన మహర్షులు సరళమైన సుబోధకమైన భాషలో ఆకర్షణీయమైన శైలి ఇతిహాసములను పురాణం రచించారు. ఇతిహాస గ్రంథంలో శ్రీమద్ రామాయణం, శ్రీ మహాభారతం రెండు మాత్రమే ప్రస్తుతము లభించున్నవి. ఈ రెండు గ్రంథములను భారతీయ వాగ్మయమునకు తలమానికములు, ఆర్య సంస్కృతి పట్టుకొమ్మలు. ఇవి భారతదేశ గౌరవమును ఇనుమడింపజేయును. ఈ రెండింటిలోనూ భక్తి జ్ఞాన వైరాగ్యములు, సదాచారములు, నీతి నియమములు, ధర్మములు మున్నగు ప్రబోధములు అడుగడుగునా కనపడుచున్నాను. భారతం ఒక విజ్ఞాన సర్వస్వం. అది పంచమ వేదంగా ఖ్యాతి చెందింది. సందర్భానుసారంగా అందులో మనకు సకల శాస్త్ర విషయాలు దర్శనమిస్తాయి. మానవకోటి జీవిత జీవిత పరమార్థమైన వేదాంతం ఆయా ఘట్టాల్లో ప్రస్ఫుటం చేస్తుంది. ఇందు నీతి ప్రబోధకములైన సంగతులు కథాంశంలో ప్రస్తావించబడ్డాయి. మానవాళి మనుగడకే మూలమైన ధర్మరహస్యాలు ఇందులో కోకొల్లలు. వ్యక్తుల జీవితాలు చక్కగా తెలుపబడిన మిత్ర సమ్మతములైన పురాణాంశాలు ఇందు అనువుగా చోటు చేసుకున్నాయి. మేలైన సామాజిక సంబంధాలను ఇది తెలియజేస్తుంది. పాఠకుల హృదయాల్లో ఇది రాజనీతిని రంగరిస్తుంది. అనేక పరమార్థాలను పంచేస్తుంది. ఇంతెందుకు, ఇహపరాలన్నింటినీ కలబోసిన సంస్కృతంలో వ్యాస భగవానులు అందించిన మధుర రచన ఈ మహాభారతం. తెలుగు అనువదించిన ఇచ్చిన మహాకవులు ఆదికవి నన్నయ్య, కవి బ్రహ్మణ, తిక్కన, ప్రబంధ పరమేశ్వర ఎర్రన. ఈ కవిత్రయం వారు తెలుగువారికి ప్రాతస్మరణీయులు. వింటే భారతం వినాలి, తింటే గారెలు తినాలి. భారతం తెలుగునాట ఖ్యాతి వహించింది. స్వస్తి. జయ శ్రీ.